మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పలకలూరు రోడ్డు రత్నగిరి నగర్కు చెందిన వాసిరెడ్డి ప్రసన్న అనే మహిళ దాదాపు 40 మందికి పైగా సుమారు 2 కోట్లకు పైగా మోసం చేశారని బాధితులందరూ ఎస్పీ ఆఫీస్కి వచ్చారు. ఏం జరిగిందో వారిని అడిగి తెలుసుకుందాం.
రాధికని డబ్బులు తీసుకుందండి నా దగ్గర 5 లక్షలు చెక్కు నోటు ఇచ్చింది. డబ్బులు ఇవ్వమంటే ఇంటికి వచ్చి బెదిరించి వెళ్ళింది. మా ఇంటికి వస్తే సీసీ కెమెరాలు ఉండి మీ మీద కేసు పెడతాను ఇంటికి వస్తే అని బెదిరించింది. 5 లక్షలు తీసుకున్నారు.
దాని ప్రూఫ్స్ ఉన్నాయా?
ఆ నోటు చెక్కు ఉన్నాయి.
చెక్కు నోటు నా ద్వారాగా ఇప్పించానండి.
మా సిస్టర్ అండి, ఈమె ద్వారా ఇచ్చాం.
మా తమ్ముడితో నేను ఇప్పించాను. నాయి 46 లక్షలు ఉన్నాయి ఆమె దగ్గర. నాకు 3 ఇయర్స్ క్రితం తీసుకుంది. 3 ఇయర్స్ క్రితం కొంత, మొన్న ఈ మధ్య కొంత తీసుకుంది. తను ఏం చేసిద్దంటే మంచిగా ఎంటర్ అయిద్దండి. నేను ఇంట్లో శారీస్ బిజినెస్ నాది, మా ఊరు వాళ్ళ ద్వారాగా పరిచయం అయింది. శారీస్ తీసుకుంటా ఉంటుంది, ఇస్తూ ఉంటుంది. అట్లా పరిచయం అయ్యి ఒక 2 ఇయర్స్ అట్లా 3 ఇయర్స్ గడిచిన తర్వాత నాకు అమౌంట్ కావాలని అడిగితే ఇచ్చాను నేను. అమౌంట్ తీసుకుంది. సరే ఒక 1 ఇయర్ తర్వాత రోజు అడుగుతుంటే రోజు రేపే, రోజు ఎప్పుడన్నా అడుగు రేపే అని చెప్పిద్ది. నాకు ఉండవల్లిలో స్థలం ఉంది, 6 కోట్లు విలువ చేసిద్ది అని చెప్పి మా తమ్ముడు నన్ను మా హస్బెండ్ని తీసుకెళ్ళి చూపించింది. కారులో, నా కారులోనే తీసుకెళ్ళింది. తెనాలిలో ఇల్లు ఉందని తీసుకెళ్ళి చూపించింది. డబ్బులు ఇవ్వమ్మా అంటే నేను స్థలం రాస్తానంది. మా ఇంట్లో సీసీ కెమెరాలు ఉన్నాయి, ఆవిడ అన్ని రికార్డులు ఉన్నాయి. నేను 6 సెంట్లు రాస్తాను నీకు, 60 లక్షలు వాల్యూ చేసిద్ది, నీకు వడ్డీతోటి సరిపోయిద్ది అని చెప్పి మా ఇంట్లో చెప్పింది, ఒప్పుకుంది. తర్వాత మళ్ళీ డబ్బులు అడుగుతుంటే అప్పటి వరకు నాకు మోసగత్తని తెలీదు. చాలామంది 40 మంది ఉన్నారు ఇప్పుడు గుంటూరులో మోసపోయిన వాళ్ళు. అప్పటి వరకు మోసగత్తని తెలియదు. మంచి ఆమె నమ్మి రోజు రేపు రేపు అని చెప్తుంటే నేను వెయిట్ చేస్తున్నాను అనమాట. మధ్యలో ఒకసారి నేను యుఎస్ వెళ్ళా. యుఎస్ వెళ్ళినప్పుడు మా అక్క కొడుకు వాళ్ళని ఇంటికి వెళ్ళి డబ్బులు అడిగి రమ్మని పంపిస్తే మా కోడలు వెళ్ళి అడిగి వచ్చిందంట. మరుసటి రోజు వాళ్ళ ఇంటికి వచ్చి మీరు మా ఇంటికి ఎందుకు వచ్చారు, సీసీ కెమెరాల్లో పడ్డారు, మిమ్మల్ని నల్లపాడు పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్లు వస్తాయి రండి అని బెదిరించింది. అది కూడా వీడియో ఉంది మా దగ్గర. అంటే ఇంటికి వెళ్ళి డబ్బులు అడిగితే పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్లు వస్తాయని బెదిరించిద్ది అనమాట. తీసుకునేటప్పుడు మంచిగానే తీసుకుంటుంది. చివరి గత 2 నెలల క్రితం వరకు మంచిదనే నమ్మాను నేను. రోజు రేపు రేపు అంటే నమ్మాను. స్థలం అమ్మిస్తానంది, స్థలం అమ్ముడు బాగాలేదంది, సరే స్థలం రాస్తానంది, రాయమన్నాము. మా తమ్ముడు గారింటికి వెళ్ళి నాకు స్థలం సంగతి తెలియదు కదా, మా తమ్ముడిని తీసుకెళ్ళి, ఈ తమ్ముడిని తీసుకెళ్ళి ఆ స్థలం అది చూపించి డాక్యుమెంట్స్ తెమ్మంటే రోజు రేపు అంటది, రోజు రేపు అంటది. ఇక మేము ఎప్పుడైతే గట్టిగా డబ్బులు అడగటం, డాక్యుమెంట్స్ తెమ్మని అడగటం మొదలు పెట్టామో ఇక మొదలుపెట్టింది, మీరు మా ఇంటికి వచ్చారంటే కేసులు పెడతాను, SC ST కేసులు పెడతా, కాల్ మనీ కేసులు పెడతా, మీరు నన్ను డబ్బులు అడగటానికి వీల్లేదు, నాకు పార్టీలో పెద్ద పెద్ద వాళ్ళ సపోర్ట్ ఉంది, నేను స్టేట్ ఆఫీస్లో డైరెక్ట్గా వెళ్ళి అందరితో మాట్లాడతాను, నాకు అందరు సపోర్ట్ ఉన్నారు, మీరు పిచ్చి పిచ్చి వేషాలు వేసామంటే మిమ్మల్ని లోపలేస్తాను అని మా ఏప్రాల వాళ్ళ దగ్గరికి వెళ్ళి నా గురించి బ్యాడ్గా చెప్పటం, ఫ్యామిలీలో మీ అబ్బాయిలకి మీ కోడళ్ళకి చెబుతాను, అందరినీ వాళ్ళ అంతు చూస్తాను, వాళ్ళ లైఫ్లో కెరీర్ని దెబ్బతీస్తాను, ఏదేదో దాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. డబ్బులు అడగకూడదు. డబ్బులు అడిగిన వాళ్ళందరినీ అలాగే మేమందరం ఫ్రెండ్స్ ఇట్లా మోసపోయిన వాళ్ళందరం కలిసి మీడియాకి వెళ్దాం అనుకున్నాం. అందరి విషయం అది మీడియాకి వెళ్దాం అనే విషయం తెలిసి ఇంటింటికి ఇంటింటికి వెళ్ళి బెదిరించి వచ్చింది. మీరు మీడియాకి వచ్చారంటే మీ అంతు చూస్తాను, నేను స్టేట్ ఆఫీస్కి వెళ్ళి అందరితో మాట్లాడొచ్చాను, లోపలేపిస్తాను మిమ్మల్ని. ఈ రకంగా ఫ్యామిలీ మెంబర్స్తో సహా ఇన్వాల్వ్ అయ్యి ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి ఉన్నయి లేని కల్పించి చెప్పి ఇంట్లో తగువులు పెట్టి తమాషాలు చూస్తుంది. మెయిన్ మా డబ్బులు పోయినాయి, డబ్బులు కోర్టులో ఎట్లాగో తేల్చుకుంటాము. సొసైటీ ఈ కిలాడి లేడీ, ఈ మాయలేడి బారిన పడకుండా కాపాడతారని, జనానికి ఈవిడ గురించి తెలియజేస్తారని పార్టీ పేరు, పార్టీ నాయకుల పేరు చెప్పుకొని మోసాలకు చేసి అలా చేస్తుందండి. ఈవిడ నుంచి కాపాడండి సొసైటీని. మాదైతే దాదాపు 50 లక్షలు ఉందండి. దాదాపు 40 మంది ఉన్నారు. ఒకళ్ళు 12 లక్షలు అంటున్నారు, ఆవిడ 6 లక్షలు అంటుంది, ఆవిడ 35,000 అంట, ఆవిడ 5 లక్షలు అంట, అట్లా రకరకాలుగా ఉన్నారు. మొత్తం ఒక 2 కోట్ల దాకా ఉండొచ్చు. మేము ఎస్పీ ఆఫీస్కి వెళ్ళామండి. ఎస్పీ ఆఫీస్కి వెళ్తే ఎస్పీ గారు డిఎస్పీ గారికి ఫోన్ చేసి యాక్షన్ తీసుకోమని చెప్పారు. డిఎస్పీ గారు సిఐ గారికి ఫోన్ చేసి చెప్పారు. సిఐ గారు కేసు బుక్ చేస్తామన్నారు. ఎస్పీ గారు చెప్పారు, ఇలా ఇంతమందిని మోసం చేసినప్పుడు వదలకూడదు, కేసు బుక్ చేయమని చెప్పారు. డిఎస్పీ గారు మమ్మల్ని 10 మంది వెళ్తే 10 మంది చెక్కులు నోట్లు అన్నీ తనిఖీ చేశారు. తనిఖీ చేసి సిఐ గారికి చెప్పారు. ఇప్పుడు సిఐ గారికి కేసు బుక్ చేస్తారని మళ్ళీ అందరినీ బెదిరిస్తుంది. ఇవాళ మీరు ఇవాళ ఒక ఆమె మిస్ అయిపోయింది రాకుండా ఆమె బెదిరించడం వల్ల. అలా బెదిరిస్తుంది అనమాట ఎంత కాడికి.